వానాకాలం రైతు బంధు బంద్, రుణమాఫీపైనే అందరి దృష్టి. రైతు బంధును పక్కన పెట్టిన సర్కార్, అప్పులు చేసి సాగు చేసుకుంటున్న రైతులు. యాసంగిలో లేటుగా అందించిన రైతు బంధు వానాకాలంలోనైనా త్వరగా వస్తాయనుకున్న అన్నదాతలు. ఇటు రైతు బంధు రాక అటు రైతు భరోసా పడక ఇబ్బందులు. రైతన్నల ఆశలపై నీళ్లు చల్లుతున్నటువంటి రేవంత్ సర్కార్. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఈ రైతు బంధు మీద కానీ రైతు భరోసా మీద కానీ ఒక్క ముచ్చట లేదు. ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కనీసం మరిగా రైతు రుణమాఫీ గురించే మాట్లాడుతున్నారు. ఆ రైతు రుణమాఫీ కూడా అనేక మంది రైతులకు రాలేదని చెప్పి కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. లక్ష లక్ష యాభై మళ్ళీ ఇప్పుడు వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నాడు, మేము పదిహేనో తారీఖు ఆగస్టు పంద్రా ఆగస్టు రోజున రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్తుండు. కానీ మరి రైతు భరోసా ఏమైందని అడుగుతా ఉన్నాం. ఈ రైతు భరోసా పైసలే రైతు రుణమాఫీకి మరలించిర్రా లేకపోతే ఎట్లా? డిసెంబర్లో ఇవ్వాల్సిన పైసలు ఎన్నికలు లేట్ అవడంతో ఎన్నికలు వచ్చినాయని చెప్పి మరి జనవరిలో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు పైసల్ని సాగదీసుకుంటా మే దాకా తీసుకొచ్చిర్రు. మే దాకా తీసుకొచ్చిన తర్వాత ఇచ్చిన తర్వాత లిస్ట్ ఉన్నది కదండి, మళ్ళీ ప్రజాభిప్రాయ సేకరణ ఏంటిది? మీరిచ్చిన లిస్టే ఉన్నప్పుడు వేయాలి కదా. రైతు పెట్టుబడి కోసం ఇవ్వాలి, అప్పులు చేసుకోవాల్సిన పరిస్థితి మళ్ళీ వచ్చింది. ఓ రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న రైతుకి ఓ ఐదు వేలో పదిహేను వేలో ఓ పదివేలో చేతిలో ఉంటే ధైర్యంగా పోయి నా ఇది చేసుకుంటాడు, పంటలు పండించుకునే ప్రయత్నం చేస్తాడు. మళ్ళీ వాళ్ళ అప్పుల కోసం ఎదురు చూడాల్సి వస్తూ ఉంది. ఇగో ఇలాంటి ఘటనలు మొత్తం కూడా వానాకాలం రైతు బంధు బంద్ కానుందా, తాజా పరిణామాలు దాన్నే సూచిస్తున్నాయి. రైతు రుణమాఫీ కోసం బ్యాంకుల చుట్టూ రైతులు తిరుగుతున్న క్రమంలో రైతు బంధును ప్రభుత్వం సైడ్ చేస్తుందనే టాక్ వినపడుతోంది. రైతు రుణమాఫీ నిధుల సమీకరణకు రేవంత్ సర్కార్ నానా రకాల ప్రయత్నాలు చేస్తుందన్న వార్తల నేపథ్యంలో రైతు బంధుని ఇక మర్చిపోవాల్సిందేనా అన్న చర్చ మొదలైంది. వానాకాలం వ్యవసాయం మొదలై రైతులు ఆ పనుల్లో బిజీగా ఉన్నా ఇంకా డబ్బులు సర్దడం దగ్గరే సర్కారు ఉందని, అసలు రుణమాఫీకి డబ్బులు సమకూర్చగలదా, సమయానికి రైతులకు రైతు బంధు ఇవ్వగలదా అన్న సందేహాలు కలుగుతా ఉన్నాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. రైతులందరూ వాస్తవంగా ఎదురు చూస్తూ ఉన్నారు. సరే జూన్ నెలలో లేకపోతే జూలై నెలలో కాకపోయినా ఇప్పుడు ఆగస్టు వచ్చింది. ఆగస్టులో కూడా మరి కనీసం ఇస్తాం, ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అసెంబ్లీ సమావేశాలు జరిగితే రైతు భరోసా గురించి అసలు చర్చే లేదు. అంటే మరి ఈసారి వాటన్నిటిని కూడా ఆ నిధులన్నీ కూడా పక్కదారి పట్టించేసే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని చెప్పి విమర్శలు వస్తూ ఉన్నాయి. రైతన్నులందరూ కూడా ఇలా రైతు బంధు కోసం మీరు మరి ఇస్తున్నటువంటి రైతు భరోసా కోసం రైతన్నులందరూ కూడా ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. కాబట్టి మరి మీది మాది రైతుల ప్రభుత్వం, మాది పెద్ద ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మరి మాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం, మేము రైతుల కోసమే వచ్చినాం, అనాలోచితంగా ఏ నిర్ణయాలు తీసుకోమని చెప్తున్నటువంటి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పలు అనుమానాలు రైతులకు వ్యక్తమవుతున్నటువంటి రైతు భరోసాపై ఏం క్లారిటీ ఇస్తారు, ఏం సమాధానం చెప్తారో మరి వేచి చూడాల్సినటువంటి సందర్భం ఉంది.